హలో! అందరూ గుర్తుంచుకోండి, సూర్యుడు అస్తమించేలోపు ఆ పని పూర్తి చేయాలి.
నేను వీలైనంత త్వరగా అల్లుతున్నాను.
ఒకవేళ రికార్డ్ సెట్ చేయాలంటే మనం బ్రేస్లెట్ను ధరించి ఫోటో దిగాల్సి ఉంటుంది.
ఇంత పెద్ద బ్రేస్లెట్ ని అసలు మనం ఎలా వేసుకోవాలో అర్థం కావడం లేదు. ఇంటర్నేషనల్ ఫ్రెండ్షిప్ డే రోజున పొడవైన ఫ్రెండ్షిప్ బ్రేస్లెట్ కోసం ప్రపంచ రికార్డును సాధించాలి. మన స్నేహం గురించి అందరికీ తెలియాలంటే ఈ బ్రేస్లెట్ మనం వేసుకుని దానితో ఫోటో తీసుకోవాలి.
ఇది చాలా పెద్దది, ఎలా వేసుకోగలం?
నేను ఇంకో వరల్డ్ రికార్డ్ సెట్ చేయడానికి సిద్ధంగా ఉంటాను.
ఈ పని జరుగుతుందని నాకు నమ్మకం లేదు.
హో, దీనికి ఒక చిన్న హుక్ తగిలించి మనందరం ఒకేసారి వేసుకోవచ్చు.
నేను కదలలేకపోతున్నాను.
సరే,
ఇది జరిగే పనిలా లేదు.
నా దగ్గర ఒక ఐడియా ఉంది, అది పని చేస్తుందని అనుకుంటున్నాను.
ఇది బ్రేస్లెటా లేదా ఒక పిచ్చి గొలుసా?
<laughs> ఇది ఫ్రెండ్షిప్ చైన్. ఇక్కడ శాన్రియో టౌన్ లో స్నేహితులుగా మనమందరం ఒకరితో ఒకరు ఎలా ఉన్నామో చూపించడానికి ఇదో చక్కని పద్ధతి.
సో ఫోటో తీయడానికి కెమెరా ఎవరి దగ్గర ఉంది?
అరెరే, కెమెరాని క్యాఫేలోనే మర్చిపోయాము.
అయితే ఏంటి, మనం ఈ బ్రేస్లెట్ ని మనతో పాటు తీసుకెళ్లి మనం అక్కడ ఫోటో దిగుదాం.
మనం దీన్ని చేయలేము. బ్రాస్లెట్ పలుచగా ఉంది, మనం వేసుకుంటే అది విరిగిపోవచ్చు.
అయితే ఇప్పుడు ఇలానే అందరం కలిసి క్యాఫేకి వెళ్దాము. Let's go.
Oh,
ఆగండి, మనమందరం ఇష్టం వచ్చినట్టు వెళ్ళాలంటే కుదరదు. అందరం కలిసే వెళ్ళాలి, లేకపోతే బ్రేస్లెట్ విరిగిపోతుంది. ఫస్ట్ లెఫ్ట్ వెళ్దాం. రైట్ కి తిరుగుతున్నాను.
జాగ్రత్తగా రైట్ కి తిరగండి ఫ్రెండ్స్.
కుడివైపుకు.
మనమంతా కలిసి లోపలికి వెళ్ళలేము. మనం లోపలికి వెళ్ళాలంటే ఎవరైనా తలుపు తెరిచి పట్టుకోవాలి. Backing up.
Beep beep beep, backing up.
Dear Daniel, నువ్వేమైనా ఫోటో తీసి పెట్టగలవా?
మనం వరల్డ్ రికార్డ్ చేయబోతున్నాం. హుహూ!
మనం చాలా దగ్గరలో ఉన్నాం.
మనకు రికార్డ్ అవసరం లేదు. మనమంతా కలిసి వచ్చి ఒక రోజంతా సరదాగా గడిపాము. అసలైన అంతర్జాతీయ స్నేహితుల దినోత్సవం అంటే ఇదే కదా.
నేను సరిచేశాను.
హరి అప్, త్వరగా ఫోటో దిగుదాం రండి. Hello friends, Hello Kitty and friends super cute adventures చూసినందుకు ధన్యవాదాలు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. దానివల్ల Hello Kitty and friends super cute adventures miss కాకుండా ఉంటారు. త్వరలో కలుద్దాం.